ఇది స్టెప్స్ పక్కన ఉంటుంది. మనకి ఫ్లోర్కి నాలుగే ఉంటాయి అన్నమాట. ఇది పెద్ద ఫ్లాటు, పదమూడు వందల పది ఎస్ఎఫ్టీ. ఒక రెండు హాళ్ళు ఉంటాయి మనకి. ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ రెండు హాళ్ళు ఉంటాయి. ఒకటి నార్మల్ హాల్ ఒకటి, ఇంకోటి టీవీ హాల్ ఒకటి ఉంటుంది. ఇది కిచెన్. కిచెన్ పెద్దగానే ఉంటుంది. దీనికి అటాచ్డ్గా దేవుడి గది ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్, నార్త్ ఈస్ట్లోకి వస్తుంది కార్నరు. నార్త్ ఈస్ట్ కార్నర్లో మనకి ఏ దేవుడు నచ్చితే ఆ దేవుడిని మనం చుట్టూ ఇది చేయించుకోవాలన్నమాట. అలాగే ఇది సీలింగ్ నీట్గా చేస్తుంది. ఇది టీవీ హాలు. టీవీ హాల్ చాలా బాగుంటుంది. చుట్టూ నీట్గా చేస్తుంటుంది. కామన్ బాత్రూమ్ ఇది. ఇది children bedroom cum attached bathroom. ప్రతి బెడ్రూమ్కి రెండు కిటికీలు ఉంటాయి. చాలా బాగుంటాయి చూడండి. ఇటువైపు కిటికీ ఉంటుంది, కామన్ హాల్ ఒకటి ఉంటుంది, హాల్ కానుకొని ఇది కామన్ బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది చిన్న బెడ్రూమ్కి. దీనికి స్లైడ్ డోర్ ఉంటుంది అనమాట, పీవీసీ డోరు. కారిడార్ ఒకటి ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఫుల్లీ పుట్టి కబోర్డ్గా పుట్టి నీట్గా చేస్తుంటుంది, సీలింగ్ నీట్గా చేస్తుంటే విత్ లైటింగ్స్ వేసి ఇచ్చేస్తారు. వెంటిలేషన్ సూపర్గా ఉంటుంది. చుట్టూ యాంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, గాలి ఫుల్గా ఉంటుంది. ఓ ఏసీ పాయింట్ ఉంటుంది ప్రతి బెడ్రూమ్కి, ఓ టీవీ పాయింట్ ఉంటుంది. చాలా నీట్గా ఫినిషింగ్ అయితే ఉంది. ఇది పదమూడు వందల పది ఎస్ఎఫ్టీ అనమాట. కార్ పార్కింగు, లిఫ్టు అన్నీ ఉంటాయి. కన్స్ట్రక్షన్ సూపర్గా ఉంటుంది, వెంటిలేషన్ బాగుంటుంది.